హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో A P దేవాదాయ శాఖ యొక్క నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేద్దాం. దానికి ముందుగా నేను ఈ ఛానల్లో జాబ్ నోటిఫికేషన్ యొక్క అది స్టేట్కైనా సెంట్రల్కి సంబంధించి అయినా కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో దేవాదాయ శాఖలో ఐదు వందల ఖాళీలు భర్తీ చేస్తామని క్యాబినెట్ మినిస్టర్ ఆనం చెప్పడం జరిగింది. సో ఈ న్యూస్ అండి, సో ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చారు. సో దేవాదాయ శాఖలో ఖాళీగా ఉన్న అధికారులు, అర్చకులకు సంబంధించిన ఐదు వందల పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని దేవాదాయ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. దేవాలయాలన్నీ పరిశుభ్రత, ఆధ్యాత్మికతతో పనిచేయాలని సూచించారు. కార్తీక మాసంలో చతుర్వేద సభలు నిర్వహించాలన్నారు. ఆలయాల ట్రస్ట్ బోర్డులో అదనంగా ఇద్దరు సభ్యులను నియమించాలన్న నిర్ణయానికి సంబంధించిన ఆర్డినెన్స్ త్వరలో జారీ అవుతుందన్నారు. వేద పండితులకు నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చేందుకు ఉత్తర్వులు జారీ చేశామని, ఈ పథకం ద్వారా ఆరు వందల మందికి సీఎం చంద్ర చేతుల మీదుగా సాయం అందిస్తామన్నారు. దేవాలయాల ప్రసాదం తయారీలో వినియోగించే సామాగ్రి ఏ గ్రేడ్ రకానివే వినియోగించేలా చూసేందుకు కేంద్రీకృత వ్యవస్థను తీసుకొస్తామన్నారు. సో అదేవిధంగా ఈ నోటీసు అంటే ఈ దేవాదాయ శాఖ నోటీసు సాక్షులు ఇవ్వడం జరిగిందండి. సో దేవాదాయ శాఖలో ఐదు వందల పోస్టులు భర్తీ అని. సో దేవాదాయ శాఖలోని వివిధ క్యాడర్లో ఖాళీగా ఉన్న అధికారులు, అర్చకులకు సంబంధించిన ఐదు వందల పోస్టులను త్వరలోనే భర్తీ చేయమని చేయనున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శాఖలో ఖాళీగా ఉన్న అర్చక విభాగం, పరిపాలనపరమైన సిబ్బంది నియామకానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇక్కడ అర్చక విభాగం ప్లస్ పరిపాలనాపరమైన సిబ్బంది అంటే, సో అర్చకులు ప్లస్ పరిపాలనపరమైన సిబ్బంది అంటే మనకు మూడు రకాల పోస్టులు వస్తుందండి. ఒకటి క్లర్కు, సో ప్లస్ ఇంకోటి టెక్నికల్ అసిస్టెంట్, మూడోది ఆఫీసర్స్, గ్రేడ్ త్రీ ఆఫీసర్స్ రావడం జరుగుతుందండి. సో అవన్నీ కలుపుకునేదా మనకి సో యువయ పోస్టులు ఐదు వందల పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. సో గొల్లపూడిలోని దేవాదాయ శాఖ కమిషన్ కార్యాలయంలో గురువారం అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్తీక మాసంలో నిర్దేశించిన ప్రాంతాల్లో చతుర్వేద సభలు నిర్వహించాలని అధికారులు ఆదేశించారు. సో ఈ పోస్టులకి కావాల్సిన రిక్వైర్మెంట్ డీటెయిల్స్ చూద్దామండి. ముఖ్యంగా సో ఏజ్ ఏజ్ కంపల్సరీగా eighteen to forty two years ఉండాలి. ప్లస్ ఏజ్ రిలాక్సేషన్ అనేది కంపల్సరీగా ఇస్తారండి. అదేవిధంగా క్వాలిఫికేషన్ అండి, కంపల్సరీ డిగ్రీ ఇస్తారు. సో ఈ డిగ్రీ అనేది normal degree plus B E plus B Tech, ఈ ఈ యొక్క ఈ త్రీ టైప్ ఆఫ్ క్వాలిఫికేషన్స్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా పరీక్ష ఎంపిక అనేది, సో పరీక్ష ఎంపిక వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ ఫిఫ్టీలో సో ఫిఫ్టీ మార్క్స్ అనేది general G K general G K plus English అనేది ఇవ్వడం జరుగుతుంది ఫిఫ్టీ మార్క్స్కి. రిమైనింగ్ హండ్రెడ్ మార్క్స్ అనేది టెంపుల్స్, సో హిందూ టెంపుల్స్ ఇవ్వడం జరుగుతుందండి. Thank you అండి.